Lok Sabha ఎన్నికల ప్రచారాన్ని బీఆర్ఎస్ స్పీడప్ చేసింది. గులాబీ బాస్ కేసీఆర్ రోడ్ షోలు మొదలుపెట్టారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి కీలక నేత హరీష్ రావు పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా క్యాంపెయిన్ చేస్తున్నారు. రాబోయే రెండు వారాల పాటు ప్రచారాన్ని హోరెత్తించే విధంగా ప్రచార షెడ్యూల్ను రెడీ చేసింది బీఆర్ఎస్.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై పోస్టుమార్టం చేసుకున్న గులాబీ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. అందుకే నెల రోజుల ముందు నుంచే ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ వచ్చింది. ఓవైపు పార్టీ అభ్యర్థులను ఖరారు చేస్తూ మరోవైపు నియోజకవర్గ స్థాయిలో క్యాడర్ మీటింగ్స్ పెట్టారు నేతలు. సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తూ అభ్యర్థులను సెలెక్ట్ చేసింది. నామినేషన్ల ఘట్టం చివరి అంకానికి చేరుకోవడంతో ప్రచార పర్వంలో దూకుడు పెంచారు గులాబీ బాస్ కేసీఆర్. బస్సు యాత్ర మొదలుపెట్టారు. వచ్చే నెల పదవ తేదీ వరకు పన్నెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో కేసీఆర్ బస్సు యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రలో భాగంగా కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు గులాబీ బాస్. రోజూ కనీసం ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ కేసీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తారు. ప్రచారంలో భాగంగా బస్సు యాత్రతో పాటు రైతుల సమస్యలను తెలుసుకుంటున్నారు కేసీఆర్. రైతులు, పార్టీ వ్యవహారాలను చక్కబెట్టేందుకు మధ్యాహ్నం వరకు సమయం కేటాయిస్తున్నారు. మరోవైపు party working president K T R parliament నియోజకవర్గాల ప్రచార సభల్లో పాల్గొంటున్నారు. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి గ్రేటర్ హైదరాబాద్లో రోడ్ షోలకు ప్లాన్ చేస్తున్నారు కేటీఆర్. ఉదయం జిల్లాల్లో పర్యటనలు చేస్తూ సాయంత్రం గ్రేటర్ హైదరాబాద్లోని పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రచారం చేసేలా రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు కేటీఆర్. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల నియోజకవర్గాల్లో కేటీఆర్ రోడ్ షోలు జరగనున్నాయి. మరో కీలక నేత హరీష్ రావు మెదక్ జిల్లాలోని రెండు పార్లమెంట్ సెగ్మెంట్లతో పాటు పొరుగున ఉన్న కరీంనగర్, నిజామాబాద్ సెగ్మెంట్లపై ఫోకస్ పెట్టారు. రాబోయే ఇరవై రోజుల పాటు ప్రచారాన్ని హోరెత్తించి మెజారిటీ స్థానాలు గెలుచుకుని పట్టును నిలుపుకునేందుకు పావులు కదుపుతోంది బీఆర్ఎస్ పార్టీ.